వర్మ గారు, పిఠాపురం వర్మ గారు రగిలిపోతున్నారులే. ఎవరి మీద అంటే పవన్ కళ్యాణ్ గారి మీద. నిన్నే ఒక ట్వీట్ చేశాడు, ఈరోజు డిలీట్ చేశాడు. పవన్ కళ్యాణ్ కారణంగా తన రాజకీయ ఉనికికి ప్రమాదం ఏర్పడిందనే ఆవేదన, కోపం, ఆగ్రహం అన్నీ కూడా వర్మ గారి లోపల నివురు కప్పిన నిప్పులా ఉన్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే పిఠాపురంలో తనకు సంబంధం లేకుండా, తనను సంప్రదించకుండా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పనులు గట్టిగా చక్కబెట్టుకుంటున్నారంట. మామూలు కూడా కాదు. దాన్ని ఇప్పుడు వర్మ గారు జీర్ణించుకోలేకపోతున్నారు. పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ మధ్య ఆధిపత్య పోరు పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఆ మధ్యకాలంలో మనం చూసాం, వర్మ గారు ప్రయాణిస్తుంటే కారు మీద జనసేన పార్టీ కార్యకర్తలు దాడికి పాల్పడడం ఏ విధంగా వివాదాస్పదమైందో. అయినప్పటికీ వర్మ ఆవేదనను పట్టించుకునే దిక్కు లేకుండా పోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోవట్లే, ఇటు ఎవరు కూడా పట్టించుకోవడంలే. ఈ నేపథ్యంలోనే తాజాగా ఎక్స్లో వర్మ గారు ఒక పోస్ట్ పెట్టి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆగ్రహించ ఆగ్రహిస్తే ఇమ్మీడియట్లీగా తొలగించేయడం కూడా జరిగింది. ఇంతకీ వర్మ గారు పోస్ట్ సోషల్ మీడియాలో పోస్ట్ ఏం పెట్టాడంటే, కష్టపడి సాధించిన విజయమే నిజమైన గౌరవం అని చెప్పేసి వర్మ గారు ట్వీట్ చేయడంతోనే పవన్ కళ్యాణ్తో కలిసి ప్రచారం చేస్తున్న వీడియోను కూడా షేర్ చేశాడు. అయ్యో ఆయన వర్మ గారి పోస్ట్ మీద ఎవరికి తోచినట్టు వాళ్ళు విశ్లేషణ కూడా చేస్తున్నారు. తన వల్లే పవన్ కళ్యాణ్ గెలుపొందారనే అర్థం వచ్చేలా వర్మ గారు పోస్ట్ పెట్టారనేది అందరికీ కూడా ఈజీగా అర్థమైపోయింది. తన కష్టంతో పవన్ కళ్యాణ్ గెలిచాడు, అందుకే పవన్ కళ్యాణ్కి గౌరవం లేదు అని చెప్పేసి వర్మ గారు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా వర్మ గారి మీద ఫైర్ అవుతున్నారు. పిఠాపురంలో వర్మ గారు ట్వీట్ రాజకీయంగా ఇప్పుడు మంట పుట్టిస్తుంది. దీన్ని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. వర్మ గారి మీద ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుపుతూ కొంచెం వార్నింగ్ కూడా ఇచ్చినట్టుగా ఉంది. దీంతోనే వర్మ గారు వెంటనే యూటర్న్ తీసుకొని తనకు తెలియకుండా ఆ పోస్ట్ వీడియోని వేరే వాళ్ళు షేర్ చేశారని చెప్పేసి చెప్పుకోవడం జరిగింది. ఈలోపు జరగాల్సిన మొత్తం కూడా జరిగిపోయింది. రాజకీయంగా జరగాల్సిన నష్టం మొత్తం కూడా జరిగిపోయింది. చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏ లాభం? ఆ విధంగా వర్మ గారి ఖాతా నుంచి పోస్ట్ వీడియోను ఇమ్మీడియట్గా తొలగించేయడం కూడా జరిగింది. ఎందుకంటే అధిష్టానం నుంచి ఫోన్ వచ్చి గట్టిగా వాయించేలోపు ఫటఫట అని తీసేశారు. అది నేను పెట్టింది కాదు, నా సోషల్ మీడియా అకౌంట్ని గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు వాడుతున్నారు, ఆ నెట్వర్క్ వాళ్ళు వాడుతూ యూజ్ చేస్తున్నారు, వాళ్ళు బై మిస్టేక్లో పెట్టేశారు, వాళ్ళు నేను చెప్పాను, తీయించాను, డిలీట్ చేయించాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదే వర్మ గారి వ్యవహారం. ముందు ముందు వర్మ గారి వ్యవహారాలు ఇంకా చాలా తీవ్రంగా ఉంటాయేమో, చూస్తే మీకే ముందు ముందు అర్థమవుతుంది.